ఎంత తోటకూర వచ్చిందో, పాలకూర, బచ్చల కూర, గోరింటాకు. అమ్మకి తీసుకెళ్దామని గోరింటాకు కోసాను. చూడండి, మన ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్, కొన్ని మల్లె మొగ్గలు, ఒక దోసకాయ. టేబుల్ నిండిపోయిన, మనసు నిండిపోయిన హార్వెస్ట్ ఇవాళ నాది. చూడండి ఎంత తోటకూర వచ్చిందో. కావాలని ఆ తోటకూర కాడలతోటి ఉంచాను. చూడండి ఎంత హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ ఇవాళ. గోరింటాకు చూడండి బుట్ట నుండి ఎంత వచ్చిందో, కొంచెం దగ్గరికి చూపించు, దగ్గరికి. ఒక చిన్న దోసకాయ, డ్రాగన్ ఫ్రూట్, మల్లె మొగ్గలు, గోరింటాకు, బచ్చల కూర. ఇదిగోండి ఇదంతా పాలకూర, ఇదంతా తోటకూర. చూసారా తోటకూర, చిలక తోటకూర, మామూలుది రెండు ఉన్నాయి.
ఇందాక టమాటాలు చూపించడం మర్చిపోయానని మళ్ళీ టమాటాలు చూపిస్తున్నానండి. గోరింటాకు ఏమో కింద నాకు గార్డెన్లో ఉంది కదా, అది అమ్మకి తీసుకెళ్దామని గోరింటాకు కూడా కోస్తాను అనమాట.
హాయ్ అండి, ఈరోజు కొన్ని హార్వెస్ట్ కొన్నాయి, హార్వెస్ట్ చేసుకున్నారండి. స్టూల్ చూడండి ఎలా పెట్టుకున్నారు టేబుల్ మీద, టేబుల్ లాగా. బోల్డ్ ఉంది, పాలకూర ఉంది, తోటకూర ఉంది, హార్వెస్ట్ చేసుకున్నారండి. చూపించు మే నెల ఫ్లవర్, మే నెల ఫ్లవర్ ఇచ్చుకుంటుంది చూడండి. ఫస్ట్ మనం టమాటాలు హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి ఇది కూడా పండడానికి వచ్చింది, ఇది కూడా కోసేస్తాం. ఇది టమాటా. ఇంకా తోటకూర ఉంది, తోటకూర కూడా కోసేసుకుందాం. కోసేస్తాను. ఎప్పటికప్పుడు కోసైపోతే ఈ పురుగులతోటి ప్రాబ్లం అనమాట మనకి. ఇది స్తంభం ఉంచేసాను, కోసేస్తున్నాను. ఇది అమ్మ తీసుకురమ్మంది. చూడండి లేతగానే ఉంది, అదే ఒకటి ఉంది ఇక్కడ. చూడండి ఊరి నుంచి తెచ్చిన పెట్టిన రణపాల ఎంత హెల్తీగా పెరిగిందో రణపాల. ఈసారి కాడలు తీసుకెళ్తున్నా, మా సైడ్ కాడలతో కూర వండుకుంటారు, అమ్మ తీసుకురమ్మంది.
ఇందులో పుదీనా చూసారా? దగ్గరికి రా, దగ్గరికి రా. ఇందులో పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇందులో కరివేపాకు మొక్క కూడా పెట్టాను. పుదీనా చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. మళ్ళీ కట్ చేసాం, మళ్ళీ మనకు వచ్చేసింది పుదీనా. ఇంకా బచ్చల కూర కూడా చూడండి ఎంత ఉందో. బచ్చల కూర కూడా కట్ చేసేద్దాం. మళ్ళీ మనం ఊరు వెళ్తే అంత వేస్ట్ అయిపోద్ది. చూసారా కాడ ఎంత ఉందో. ఈసారి ఊరు కాడలు తీసుకెళ్తా. చూడండి ఎంత లేతగా ఉందో, కొయ్యంగానే వచ్చేసింది. ఇలా చూసారా చూపించు. ఇదిగో ఇదంతా పుదీనానే, ఇదంతా పుదీనానే. చూడండి ఇక్కడ కాడ కోసాను, మళ్ళీ మనకు సైడ్ నుంచి మళ్ళీ ఆకులు వచ్చేస్తాయి. ఇగో ఇదంతా పుదీనానే. ఇదిగో నెక్స్ట్ మనం పాలకూర కోసుకుందాం. ఇది అక్కడ పెట్టేసి అండి. నెక్స్ట్ పాలకూర కోసుకుందాం. ఎప్పటికప్పుడు కోసేస్తేనే మనకి పురుగులు రాకుండా మంచి ఈళ్ళు తీసుకోవచ్చు అనమాట హెల్తీగా. ఉంచితే ఏంటంటే సన్న పురుగు వచ్చేస్తుంది కింద మనకి, అది పగలు కనిపించదు, డేలో కనిపించదు ఆ పురుగు. అలాంటి ఇంకా అటు కూడా ఉందో, అటు కూడా కోసుకుందాం. ఇదిగోండి చూసారా, ఇది చూసారా కంపోస్ట్ డబ్బా పెట్టడం వల్ల ఎంత పచ్చగా హెల్తీగా ఉందో. కంపోస్ట్ డబ్బా చూపి, నేను దీని నిండా వేసాను కంపోస్ట్. చూడండి అలా కిందకి వెళ్ళిపోయింది. ఇదిగోండి దోసకాయ చూపించి, చూసారా మళ్ళీ మనకు ఇంకో దోసకాయ వచ్చింది. ఫస్ట్ పాలకూర కోసేసుకుందాం. నీట్గా తెస్తున్నావా? దోసకాయ కూడా కోసేస్తున్నాను.
ఇదిగోండి ఇందులో కూడా ఉంది. చూడండి ఆకు ఎంత హెల్తీగా ఉందో. చూడండి ఆకు చూసారా? మనం మట్టి మిశ్రమం కలుపుకునే దాన్ని బట్టే మన కూరగాయలు ఆకుకూరలు అనేది హెల్తీగా ఉంటాయి. చూడండి చిన్నది సిలోన్ బచ్చలి, ఇక్కడ చూపి. ఇది సిలోన్ బచ్చలి, ఇది సిలోన్ బచ్చలి. ఇంకెక్కడ పెట్టాను పాలకూర? చెమటలు మాత్రం ఆగట్లేదు. బచ్చల కూర కూడా చాలా రెడీ అయింది, కోసేద్దాం. లేకపోతే తెలిసిందేగా. ఇవన్నీ కర్బూజా గింజలు. ఇక్కడ నా దగ్గర ఇవన్నీ కర్బూజా గింజలు వేసాను, అన్ని మొలకలు వచ్చేసినాయి. ఇవన్నీ కర్బూజా. చూడండి అసలు బచ్చల కూర ఎంత వచ్చిందో. ఇంకా ఇదిగో ఇక్కడ కూడా ఉంది మొలక, కొత్త మొలకలు ఇవన్నీ. ఈ గింజలు వచ్చినాయి కదా లాస్ట్ టైం మనకి, గింజలు పడి మళ్ళీ మనకి ఇలా కొత్త మొలకలు వచ్చేసినాయి. ఇదిగోండి బచ్చల కూర మొలకలు. ఇవన్నీనేమో కర్బూజా. ఇదిగోండి బచ్చల కూర అక్కడ పెట్టేసుకుందాం. సొరపాదు చూడండి వెళ్తుంది. అగో దొండపాదేమో అటు తిరిగింది. ఇదిగోండి సొరపాదు పువ్వులు.
ఇది అసలైన మన ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకున్నాం.
ఇప్పటిదాకా చేసిన హార్వెస్ట్ ఒక లెక్క, నాకు ఇది ఒక లెక్క. చూడండి, మన టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ డ్రాగన్ ఫ్రూట్.
చిన్నగా ఉంది, పెద్దది.
నేను ఇది ఫస్ట్ వచ్చింది కదా, దేవుడి దగ్గర పెట్టాక మీకు నేను అది ఏం కలర్ వచ్చింది అనేది నేను ఒక షార్ట్ వీడియో తీసి పెడతానండి.
డ్రాగన్ ఫ్రూట్ ఏం కలర్ వచ్చిందో తెలియదు, ఇంకా పండు
అప్పటి వరకు నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. ఇది మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉందండి డ్రాగన్ ఫ్రూట్ అనేది.
చాకేసి
ఎందుకంటే నాకు ఇది తెలిసినప్పుడు ఫస్ట్ 200 అండి ఒక కాయ. ఏంటి ఒక కాయ ఒక 200 ఏంటి, ఒక ఫ్యామిలీ మొత్తం తినాలంటే ఎలా తింటారని నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం పండించలేమా మన గార్డెన్లో? అది బ్రహ్మజీముడు నాగజీముడు జాతికి చెందిందే కదా. మన చిన్నప్పుడు ఈ మొక్కలన్నీ చాలా చూసాం కదా, ఇవన్నీ నాకెందుకో పండించలేమా అని టెర్రస్ గార్డెన్ వీడియోలు చూసినప్పుడు నాకు కూడా ఎగ్జైట్మెంట్ వచ్చింది.
నొక్క ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్. టైం తెలీదు, కోసాను.
పండించాను, సక్సెస్ అయ్యాను, నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇది దేవుడి దగ్గర పెట్టాక నేను కోసి ఏం కలర్ ఉందో చూస్తాను.
నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి.
ఫస్ట్ టైం వస్తే మనం ఖచ్చితంగా దేవుడి దగ్గర పెడతాం కదా. ఇది అసలు పండిందో లేదో కూడా నాకు తెలియదు.
ఓకేనండి, బాయ్ బాయ్.
కలర్ చేంజ్.